హాయ్ అండి, ఈరోజు చేపల పులుసు ఎలా తయారు చేయాలో మా స్టైల్లో చూపిస్తానండి. ఫ్రెష్గా కడిగి పెట్టిన చేప ముక్కల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, చేప ముక్కలకు సరిపడు కారపొడి, రుచికి సరిపడు ఉప్పు వేసుకున్నామండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి చింతపండు పులుసు తీసుకొని కొంచెం వేసుకున్నామండి. మిగిలిన చింతపండు పులుసు కూర ఉడికేటప్పుడు పోయాలండి. ఇలా చింతపండు పులుసు పోయడం వలన ఉప్పు, కారం, అల్లం అనేది చేప ముక్కలకు ఈవెన్గా పడుతుందండి. చేప ముక్క అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పెట్టిన చేప ముక్కలను టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత నేనైతే సుమారు పది వెల్లుల్లి రెబ్బలు, మూడు కళ్యామాకు రెబ్బలు, మూడు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. చేప ముక్కలకు ఈ విధంగా పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకోవడం వల్ల చేప ముక్కలు మంచిగా ముక్క విరిగిపోకుండా మంచిగా ఉడుకుతుందండి. చేప నేను స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది చేప చేపల కూరలకు కొంచెం ఎక్కువనే పడుతుందండి. నూనె సరిపడ వేసుకోవడం వల్ల చేపల కూర నీసు రాదండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నానండి. మెంతులు అనేది ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేయడం వలన చేపల కూర చేదొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అవి కొంచెం వేగిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు అనేది వేగాలండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని నూనెలో వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వలన ఇలా వేపుకోవడం వలన మన చేపల పులుసు అనేది చిక్కగా వస్తుందండి. వీడియోలు చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేపుకోవాలండి. ఇప్పుడు మనము కళ్యామాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. కళ్యామాకు రెబ్బలు వేసుకోవడం వలన చేపల కూర పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్, కళ్యామాకు వేపుకోవాలండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చేపల ముక్కలను వేయాలండి.
వేసిన చేప ముక్కలను ఒకసారి కలుపుకొని ఉంచుకోవాలండి. ఇది సుమారుగా చిన్న మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకో ఉడకబెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ఉడకబెట్టుకోవడం వలన చేపల ముక్కలకు ఉప్పు కారం చాలా మంచిగా పడుతుందండి. ముక్క కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు మనం ఇంకొంచెం చింతపండు పులుసును కూడా మనం పులుపును అడ్జస్ట్ చేసుకుంటా చింతపండు పులుసును వేసుకోవాలి. మీ ఇంట్లో చింతపండు ఎక్కువగా పుల్లగా ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి. చేపల పులుసు మరీ పుల్లగా ఉన్న తినలేమండి. కొంచెం పులుపుగా ఉంటేనే చేపల కూర టేస్ట్గా ఉంటుంది, కానీ మరీ పుల్లగా ఉంటే మనం తినలేమండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పులుసు వేసుకోండి. ఇప్పుడు నేను పులుపును అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలబెట్టు ఇలా కలియబెట్టుకోవడం వల్ల చేప ముక్క విరిగిపోదండి. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన చేపల పులుసులో మనం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మసాలా అనేది చేపల ముక్కలకు పడుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత చేపల పులుసు ఇలా తయారవుతుందండి. చూడండి, చేపల పులుసు రెడీ అండి. ఈ విధంగా నూనె పైకి తేలడం వలన మనకు చేపల పులుసు రెడీ అయిందని తెలుస్తుంది. ఇప్పుడు మనం చేపల కూర తినడానికి రెడీ అయినట్టేనండి. నాకైతే వేడి వేడి చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.